ఆది కాండము 12వ అధ్యాయము 10 నుంచి 20 వచనాలు కనుక సంగతులు కనుక మనం గమనించినట్లయితే, అబ్రహాము తన భార్యను శారాను చెల్లి అని చెబుతున్న సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ విషయాన్ని ఏమిటి అని కాస్త మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, వారు ఐగుప్తునకు సమీపించినప్పుడు ఐగుప్తు దేశంలో దేవుని భయము లేదట, ఐగుప్తు దేశంలో దేవుని యొక్క జాడ అక్కడెక్కడ కనిపించట్లేదట. అందుకని అబ్రహాము తన భార్యతో అంటున్నాడు, అమ్మా ఒకవేళ నువ్వు నన్ను భర్త అని కనుక పిలిస్తే వాడిని చంపేస్తారు, నువ్వు సేఫ్గా ఉంటావు. కనుక నేను సేఫ్గా ఉండాలంటే నువ్వు నన్ను అన్నాని పిలవమని అంటున్నాడు. గమనించండి, ఇక్కడ అబ్రహాము యొక్క స్వార్థం ఎట్టుదో, అబ్రహాము యొక్క కుశల బుద్ధి ఎట్టుదో ఇక్కడ మనం చూస్తున్నాం. అవతలోడు తీసుకెళ్ళిపోయినప్పుడు భార్య అని చెప్పినా తీసుకెళ్ళిపోతాడు, చెల్లి అని చెప్పినా తీసుకెళ్ళిపోతాడు. ఒకవేళ ఇతను నా భర్త అని చెప్పుంటే అబ్రహామును చంపొచ్చేమో, కనుక నా అన్న అని చెప్పుంటే అప్పుడు అబ్రహామును బ్రతకనిస్తారు, అబ్రహాం సేఫ్గా ఉంటాడు. మరి శారాని తీసుకెళ్ళరా? ఒక ఆడదానికి తమ తనువు తప్ప, ఒక ఆడామెకు తన జీవితం పాడైపోవడం కంటే బ్రతకడం ఆవిడకైనా సంతోషమా? తన భర్త కాకుండా వేరే వ్యక్తి చేతిలో పట్టినంత మాత్రాన శారాకు బ్రతకడం అంత మంచిదా? కాదు కదా. చూసారా అబ్రహాం ఇక్కడ ఎంత స్వార్థంగా ఆలోచిస్తున్నాడు. నువ్వు ఏమైపోయినా పర్లేదు, వాడిని తీసుకెళ్ళిపోయినా పర్లేదు, నేను సేఫ్గా ఉండాలంటే call me as your brother, నన్ను అన్నా అని పిలువు అని అంటున్నాడు. పిల్లరా, అబ్రహాం యొక్క స్వార్థం ఎట్టుదో ఇక్కడ మనకు అర్థమవుతూ ఉంది. ఈ మాటలు ఆలకిస్తున్న మన కుటుంబ దాంపత్య జీవితంలో దేవుడు మనకు అప్పగించిన భార్య, దేవుడు మనకి అనుగ్రహించిన భార్య ఏమైతే ఉందో ఆమె పట్ల స్వార్థం లేకుండా నిస్వార్థమైన వారముగా మన అందరం ఉండాలి. ఏమాత్రం స్వార్థమును చూపించక వారిని ప్రేమించే వారుగా ఉండాలి. మనలను వలె మనల్ని మనం ఎలాగో ప్రేమించుకుంటున్నామో అలాగూ ఆమెను ప్రేమించాలి. అయితే ఇక్కడ అబ్రహాము నమ్మకంగా ఉండకపోయినా God was so faithful to the Sarah. Sarah గారికి దేవుడు చాలా నమ్మకమైన వాడుగా ఉన్నాడు. ఎంత నమ్మకమైన దేవుడుగా ఉన్నాడంటే ఎవరి చేతి మీద కూడా, ఎవరి చేయి కూడా ఆమె మీద పడకుండా కాపాడాడు. చివరిగా వృద్ధాప్యంలో కూడా ఆమె అంత అందంగా ఉండడానికి ఆత్మదేవుడు సహాయం చేశాడు. కనుక స్వార్థం విడదాం, నిస్వార్థాన్ని కలిగి ఉందాం, దేవుని దీవెన పొందుదాం.